ఓం శ్రీ గణేషాయ నమ శ్రీ శ్రీ సరస్వత శ్రీపాదవల్లభ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ గురుదత్తాత్రేయాయ నమో గురుబ్రహ్మా గురుష్ణు గురుదేవ మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ శ్రీగ్రురవే నమ వక్రతండమాకాయ కోటిసూర్యసమ నిర్విఘ్నం కిదార సర్వార్యువ ఓం అసాధ్య సాధకా స్వామీ అసాధ్యం తం కం వద రామదూతృపా సింధో మత్ కార్యం సాధేన ప్రభో ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాన్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా కుంభరాశి వారికి కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు మీ పేరులో మొదటి అక్షరం గు గే గా గలవారు శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించినవారు మీ పేరులో మొదటి అక్షరం గో సా సి అనే అక్షరములుగా కలవారు పూర్వాభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు జన్మించిన జన్మించినవారు మీ పేరులో మొదటి అక్షరం సే సో డా అనే అక్షరములుగా కలవద్ది ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి ఈ కుంభరాశి వారికి ఈ మాసం అంతా కూడా అన్ని విధాలుగా సంతృప్తికరంగా ఉంటుంది అంటే అన్ని విధాలుగా చాలా బాగుంటుంది ఆర్థిక పరంగా కూడా కొంత ఎదుగుదల కనిపిస్తుంది ఈ రాశి వారికి విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకునే వారి కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు కుటుంబ పరంగా విందు వినోదాల్లో పాలు పంచుకోగలుగుతారు అనారోగ్యపరంగా బాధపడుతున్న వారికి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు వహించండి సరి అయిన సమయానికి ఆహారాన్ని భుజించండి ఆర్థిక ఇబ్బందులు స్వల్పంగా కనిపిస్తున్నాయి వ్యాపారాలలో మంచి లాభాలు కనిపిస్తున్నాయి మీ వ్యాపారాన్ని నలుదిక్కులకి విస్తరింప చేసుకోగలుగుతారు వివాహం కాని స్త్రీలకి వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఉద్యోగస్తులకు స్థాన చలనం తప్పకుండా జరుగుతుంది కుటుంబంలో కొన్ని సమస్యల నుంచి బయటపడతారు సమర్థవంతంగా ముందుకి తీసుకు వెళ్ళగలుగుతారు కుటుంబాన్ని చేయని నేరానికి చేయని వాటికి కొంచెం నిందలు మాటలు పడేటువంటి సూచనలు ఉన్నాయి వ్యాపారంలో ఒడిదొడుకుల నుంచి బయటపడతారు ఆ ఒడిదుడుకు తట్టుకోగలుగుతారు ఖర్చులు అధికంగా ఉంటాయి ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ తీసుకోండి వైద్యులను సంప్రదించండి విద్యార్థులకు చక్కని అభివృద్ధి కనిపిస్తుంది కొత్త కొత్త కోర్సుల్లో ర్యాంకుల్లో సీట్లు సంపాదించగలుగుతారు అలాగే గతంలో ఉన్న నష్టాలన్నీ పూర్తి చేసుకోగలుగుతారు ఏ పని అనుకుంటే ఆ పని మీకు అనుకూలంగా ఉంటుంది విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి విదేశీ యోగం ఉంది అలాగే విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు లభిస్తాయి విదేశాలు ఇంతకు మునిపే ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగాలు పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి అలాగే విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారి యొక్క వ్యాపారం కూడా మూడు పూలు అరకాయలుగా ఉంటుంది గృహాలు కొనుగోలు చేస్తారు పొలాలు కొంటారు భూములు కొంటారు అలాగే ఎలక్ట్రిక్ సామాను ఎలక్ట్రిక్ బైకులు కొన్నిటువంటి వాహనాలు కొన్నిటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి గృహాలు కొంటారు గృహాలు ఆగిపోయినవన్నీ కూడా మళ్ళీ పునఃనిర్మాణం చేసుకోగలుగుతారు బ్యాంకు లోన్లు కూడా వస్తాయి అందరికీ మీ మాటతోటి ఆకట్టుకోగలుగుతారు అందరినీ మీ మాటతోటి ఆకట్టుకోగలుగుతారు వివాహం కాని వారికి వివాహం అవుతుంది విదేశాల్లో ఉన్నవారికి కూడా స్వదేశీ వాళ్ళతోటి వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి బంధువర్గాన్ని పెంపొందింపజేసుకోగలుగుతారు బంధువర్గంలో కొన్ని విరోధాలు కూడా కొంతమందికి ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ఉద్యోగస్తులకు పని భారం ఎక్కువగా ఉంటుంది అధికారుల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి పెద్ద పెద్ద కంపెనీల్లో మంచి మంచి అవకాశాలు వస్తాయి అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలకి కొంత ఒత్తిడి ఎక్కువయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి క్రీడారంగంలో రంగంలో వారికి మంచి అభివృద్ధి కనిపిస్తుంది అలాగే మహిళా మండల వారికి ప్రభుత్వం తరఫున మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి సన్మానాలు కూడా పొందగలుగుతారు మహిళలు మీరు సమాజం కోసం కష్టపడతారు అలాగే మీరు ఇంకా ఇంకా మంచి అభివృద్ధి పురోభివృద్ధి పొందడం కోసం మీరు స్వామివారిని లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకోండి అలాగే గణపతి మంత్రాన్ని ఓం గమ్ గణపతి అనే మహా మంత్రాన్ని ప్రతినిత్యం నూట ఎనిమిది సార్లు చదువుకోండి అలాగే బిజినెస్ డల్గా ఉంటే బిజినెస్ సైల్స్ కానీ డబ్బు రాకపోతే మనీ అట్రాక్షన్ ఆయిల్ కానీ జాబ్ రాకపోతే జాబ్ అట్రాక్షన్ ఆయిల్ని నవగ్రహాల ఆయిల్స్ షట్చక్రాల ఆయిల్స్ మహాకాళ సర్పదోషం ఆయిల్స్ పితృదోషాల ఆయిల్స్ రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మీకు లభిస్తాయి అలాగే బ్లాక్ మ్యాజిక్ నరదృష్టికి సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మీ దగ్గర మా దగ్గర ఉంటాయి అలాగే పిల్లలు చదువులో వెనకబడుతున్నారా జ్ఞాపక శక్తి లేదా అయితే వాళ్ళకి మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఆల్కహాల్ మాంట్లేదా మీ వారు తప్పకుండా ఆల్కహాల్ మానిపించేటువంటి ఆయిల్స్ రకరకాలైన ఆయిల్స్ అన్నీ కూడా మీకు మా దగ్గర లభిస్తాయి వాటిని వాడు వాడడం వల్ల మంచి భవిష్యత్తుని పొందగలుగుతారు సర్వే జనా సుఖినోభవం అదేంటి ఆయన మాట్లాడుతున్నాడు